హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వస్తూ నర్సరీ దగ్గర ఆగాను. ఏమేమి మొక్కలు తీసుకున్నానో చెప్దామని చూపిద్దామని నేను చేశానండి. కానీ చాలా బాగున్నాయి ఈ నర్సరీలో మొక్కలు. కొన్ని మాత్రం రోజెస్ అంత బాగాలేదు, చామంతులు బాగున్నాయి. నేను ఇప్పుడైతే మాత్రం ఒక 10 వెరైటీస్ తీసుకున్నానండి. అది చూడండి, ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసి గులాబీ మొక్క అండి, బంతి గులాబీ. అది బంతి గులాబీ అంటే మనకు బంతి రేఖల్లో ఎన్ని రేఖలు ఉంటాయో అదండి బంతి గులాబీ. ఇది వచ్చేసి అంజూరా. అంజూరా మొక్కకి చిన్న చిన్న కాయలు ఉన్నాయి, అందుకని అంజూరా తీసుకున్నాను. ఇంకొకటి చూపిస్తాను చూడండి. అంజూరా ఒకటి, 2 మందారాలు, పింక్ మందార ఒకటి, ఒకటేమో రెడ్ మందార, ఎల్లో మందార. చూడండి ఇతను చూపిస్తున్నాడు కదా, అన్ని మొక్కలు చూపిస్తున్నాడు. అది చామంతులు 4 రకాలు, గులాబీలు 2. ఇంకా అది కాకుండా ఇది తీసుకున్నానండి, మరువం లేకుండా దవనం తీసుకున్నాను. మొత్తం అన్నీ లోపలికి సెట్ చేస్తున్నాడు చూడండి. అన్నీ ఇంకా ఊరికి తీసుకొచ్చేద్దాము, రిటర్న్ అవుతున్నాను కదా, అక్కడి నుంచి అన్నీ తీసుకున్నాను. కానీ చాలా బాగున్నాయి చామంతులు అయితే మాత్రం. నేను ఒక 4 కలర్స్ తీసుకున్నాను. వైట్లోనే 2 అంటే ఫ్లవరింగ్ డిఫరెన్స్ ఉంది, అందుకని 2 తీసుకున్నాను. ఎల్లో చామంచి ఒకటి, ఎల్లో మా ఇంట్లో ఉంది కానీ అది వేరే ఉంది, కొంచెం లోపల డిఫరెన్స్ ఉందన్నమాట. ఎల్లో చామంచి 4 ఒకటి తీసుకున్నాను. మొత్తం అన్నీ కార్లో సెట్ చేసుకొని బయలుదేరుతున్నానండి. ఇంకా అక్కడికి వెళ్ళి అటు నుంచి మళ్ళీ ఇటు వద్దామన్న ఉద్దేశంతో ముందు కార్లు అయితే మాత్రము ప్లాంట్స్ అన్నీ పెట్టించేసుకున్నాను. మొత్తం 10 వెరైటీస్ చూడండి. అది చూడండి ఎంత బాగుందో కదా, రెడ్ గులాబీ. అది బంతి గులాబీ అంటారు. నేను ఇంతకుముందు మా ఇంట్లో కూడా ఉండే, అమ్మవాళ్ళ ఇంట్లో. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నాకు ఇక్కడ దొరికిందనమాట. ఇవి వచ్చేసి చామంచి పింక్, ఇది వైట్ చామంచి. అది వచ్చి సపోటా, పాల సపోటా తీసుకున్నానండి, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.